హలో గైస్, మనం అయితే బీదర్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ అయితే ఎక్కువ చెరుకు అయితే పండిస్తారు చూడండి. రెండు రెండు ట్రాలీలు అయితే వేసుకొని పోతున్నాడు. ఇది
అన్నా బాగున్నావా? నా కిరణ్ కుమార్ని.
అయితే ఆమె ఉంటది కదా, ఆమె అయితే మనకు మొక్కేసి కాయిన్ అయితే ఇచ్చింది మంతరి.
Hello guys, welcome to YouTube channel. ఇప్పుడు Bidar road అయితే అప్లోడ్ చేస్తున్నాం, చూడండి, చూసి చెప్పండి కామెంట్ రూపంలో.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
గైస్, అంకుల్తో అయితే ఇంట్రో చేయించిన కదా, ఒకసారి అయితే చూడండి. అంకుల్ అయితే నచ్చినట్టయితే చెప్పండి, వీడియోలో అయితే యాడ్ చేసుకుందాం అనుకుంటున్నా. కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి.
For me thank you.
Hello guys, మనం అయితే బీదర్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సాగర్ సిమెంట్ అయితే లోడ్ అయింది కదా, Bidar road అయితే ఇది. ఇంకా ముందర సర్వీస్ రోడ్ వస్తది. సర్వీస్ రోడ్ దగ్గర లెఫ్ట్ కి దిగాలి. ఇంకో బీదర్ బోర్డు అయితే చూపిస్తుంది కదా థర్టీ కిలోమీటర్స్ అనేసి. ముందర అయితే సర్వీస్ రోడ్ లో దిగేసి రైట్ కి మళ్ళీ అది మళ్ళీ స్ట్రేట్. ముందర అయితే అస్సలు బాగాలేకుంటది ఈ రోడ్డు. అంటే ఇంతకుముందు ఒక ఒక ఆడికి ఉన్నది కానీ సింగిల్ రోడ్ ఉన్నా మొన్న వర్షాలు పడ్డప్పటి నుంచి అయితే మొత్తం గుంతలు గుంతలుగా అయితే మారిపోయింది రోడ్డు. సో అంత పెద్ద బాగాలేదు ఏదైనా సరే. ఇంకో Bidar road అయితే ఇట్లా ఉంటది. మనం కార్లో కూడా ఒకసారి అయితే టూర్ వచ్చిన నేను, మనం కార్లో కూడా వస్తే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ రోడ్లో ట్రావెల్ చేస్తే. ఉన్న థర్టీ కిలోమీటర్స్ అయినా కాకపోతే ముందర అయితే గుంతల రోడ్ వస్తుంది. ఇంకో మనం ముందు వస్తాం. ఇట్లా కూడా హైవేకే కలుస్తుంది రోడ్ అయితే. ముందర ఒక ఊరు వస్తుంది మళ్ళీ, ఆ నుంచి మనకి బాన్సువాడ సిద్దిపేట వెళ్ళే రోడ్లు అయితే ఉంటాయి. అది కూడా చూపిస్తాను మీకు. రోడ్డు ఉన్న థర్టీ కిలోమీటర్స్ కానీ జస్ట్ ఇట్లా జర్నీ చేసినట్టు కూడా కనిపించదు ఈ రోడ్డు, అంత బాగుంటుంది. ఇదిగోండి గైస్, ఇక్కడ అయితే మనకు గుంతల రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక బ్రిడ్జ్ వస్తుంది, మొత్తం వాటర్ ఉంటాయి రైట్ సైడ్ మొత్తం చెరువులాగా, మొత్తం చెరువే, చాలా పెద్ద చెరువు. వర్షం పడ్డందుకు ఇంకా చాలా అంటే చాలా పెరిగినాయి వాటర్ అయితే. ఇంతకుముందు నార్మల్గానే ఉంటుండే కానీ బ్రిడ్జ్ అయితే సింగిల్ బ్రిడ్జ్ ఇది, మళ్ళా జస్ట్ అదే ఇక్కడ వాటర్ చూడండి. డ్యామ్ గేట్స్ ఉంటాయి కదా, అట్లా గేట్స్ లాగా చిన్నగా ఉన్నాయి. గేట్లు అయితే తీసినట్టున్నారు నిన్న మొన్న. వాటర్ అయితే చాలా తక్కువ, ఇటు సైడ్ అయితే తక్కువ ఉండే ఎక్కువ అయింది. గణేష్ విసర్జనాలు అయిన తర్వాత తీసిరు గేట్లు అయితే. సింగిల్ రోడ్ ఎట్లా ఉంది చూడండి ఇది పైన. చాలా రోజులు అవుతుంది నేను రాక కూడా ఇక్కడ సైడ్ అయితే రాక. గణేష్ నిమజ్జనాలు చేసిన తర్వాత గేట్లు అయితే తీసి కొన్ని వాటర్ అయితే కిందకి రిలీజ్ చేసిర్రు. రోడ్డు మాత్రం ఏమో అనిపిస్తుంది, మార్నింగ్ టైం కాబట్టి వ్యూ అయితే బాగా వస్తుంది మంచిగా క్వాలిటీగా.
ఉండలే బండి అయితే ఇక్కడ బండి కర్ణాటక బండి, కర్ణాటక. ఇంకో ఇక్కడ గుంత ఉంది కాబట్టి అది పెట్టారు చూడండి. ఇక్కడ అయితే గడ్డ వచ్చింది చూడండి. బండ్లు అయితే అస్సలు ఎక్కుతలేదు, ముందర ఎక్కుతలేదు. దానివల్ల ఇప్పుడు మనది కూడా స్లో అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ గేర్లో వెళ్తుంది బండి. ఈ ఊరి పేరు అయితే భలే ఫన్నీ ఉంటుంది, మిర్జాపూర్. మిర్జాపూర్ మిర్జాపూర్ మూవీ గుర్తుంది కదా,
చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య ఏదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా. గని వినవే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్.
మిర్జాపూర్ ఈ ఊరి పేరు. ఆ బండి చిన్న బండి కాబట్టి తొందరగా అయితే ఎక్కి వెళ్ళిపోతుంది. మనం కూడా ఈ బండికి అయితే సైడ్ కొడదాం. స్లోగా వెళ్తుంది, టన్నేజ్ ఉన్నట్టుంది దానిలో బాగా. ఇది కాక జర ఓల్డ్ బండి కదా, అందుకనేసి చెప్పి స్లోగా వెళ్తుంది. అట్లా సైడ్ మిర్రర్లో అయితే చూసుకోవాలి మనం. చూసుకొని సైడ్ కొట్టిన తర్వాత లెఫ్ట్కి అయితే రావాలి. చూడకుండా సడన్గా వచ్చినాం అనుకో, లాంగ్ వెహికల్స్ కదా, వెనకాల అయితే తగిలే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మనం ఒకటికి రెండు సార్లు అయితే గమనించుకోవాలి. గమనించుకున్న గమనించుకున్న తర్వాతనే లెఫ్ట్కి రావాలి. రెగ్యులర్గా నడిపే వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, కానీ ఎంతకైనా మంచి చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం సైడ్ కొట్టే మూమెంట్లో ఆ బండి స్పీడ్ ఎక్కువైంది అనుకో, మనం దాటుతుంది అనుకున్నాం అనుకో, దానికి షోకి క్యాబిన్ తగులుతుంది, అట్లా అవుతుంది ఒక్కోసారి. ఇక్కడ లోపలికి అయితే వెళ్తే ఒకటి గణేశుని విగ్రహం అయితే ఉంటుంది. అది సంథింగ్ ఏదో ఉంటుంది. పక్కన అయితే ఫోటో వేస్తుంది చూడండి, నేను వెళ్ళిన ఫోటో ఉంది ఒకటి. అయితే ఫోటో ఇక్కడ సైడ్కి అయితే పెడతాను చూడండి, చాలా బాగుంటది. బీదర్ వచ్చిన ప్రతి ఒక్కరైతే బీదర్ వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు అయితే మాక్సిమం ఈ టెంపుల్కి అయితే పోయేసి కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా అయితే ఉండి వచ్చే వస్తారు. వెండి అనుకుంటా మొత్తం గణేశునికి మొత్తం వెండి ఉంటది ఇక్కడ. ముందర అయితే కర్ణాటక బార్డర్ ఇదే లాస్ట్. ఇంకా ముందర మన కర్ణాటక తెలంగాణ బార్డర్ అయితే ఇదే. ఒక్క టూ త్రీ మినిట్స్ అయితే కర్ణాటకలో పడిపోతాం. ప్రజెంట్గా అయితే తెలంగాణలో ఉన్నాం కదా. ఇదిగోండి గైస్, ఇక్కడ నుంచి అయితే మనం బాన్సువాడ వెళ్ళే రోడ్డు. మాకైతే ధాన్యం లోడింగ్ అయితే వస్తుంది బాన్సువాడ నుంచి. అదే రైట్ సైడ్ అక్కడ పోతే బాన్సువాడ రోడ్డు, బాన్సువాడ, సిద్దిపేట, పిట్లం అటు సైడ్ రోడ్డు, మెదక్ మెదక్ అక్కడ వెళ్తుంది. మళ్ళీ మనం ఆ రోడ్డుకి వెళ్ళొచ్చు, చిట్యాల రోడ్డుకి అయితే వెళ్ళొచ్చు ఇట్లా పోతే లోడ్ వేసుకొని.
ఇక గుంతల రోడ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ నుంచి బీదర్ దాకా అయితే, బీదర్ కాదు మధ్యలో మన కర్ణాటక బార్డర్ దాటిన, తెలంగాణ బార్డర్ దాటేంత వరకు అయితే ఇదే మొత్తం ఇట్లే గుంతల రోడ్. ఇంకో ఇంత పెద్ద పెద్ద గుంతలు. వచ్చేటప్పుడు అయితే నైట్ టైం ఉంటది, ఇంకా చూపించలేకపోతా. ఆ గుంతలు అయితే ఏమో డేంజర్ గా ఉంటాయి. ఇంకో కార్ అతను చూడండి ఎట్లా వస్తున్నాడు, అలా గుంత ఉందని చెప్పి ఇటు సైడ్ అయితే వస్తున్నాడు. పెద్ద పెద్ద గుంతలు అయితే పడ్డాయి. మరి ఇంత ఇంత గుంతలు. ఇక్కడ అయితే ఎక్కువ చెరుకు అయితే పండిస్తారు చూడండి, చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయి. ఓ చెరుకు తినే చెరుకు కాదండి, షుగర్ షుగర్ ఉంటది కదా, షుగర్ కోసం. రోడ్ లో ప్లస్ గడ్డ వచ్చింది. గడ్డ వచ్చే వరకల్లా బండి అయితే మొత్తం స్లో అయిపోయింది. ఫస్ట్ గేర్లో అయితే ఇక్కడ అయితే పెద్ద మసీద్ ఉంటది. మసీదా దర్గా అంటారు కదా, దర్గా నాకు తెలిసి I mean దర్గా కావచ్చు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంటది, చాలా అంటే చాలా పెద్దగా. ఇంకా కొంచెం ముందరికి వెళ్ళినాక అయితే నీకు ఓవరాల్ గా అయితే కనిపిస్తుంది, అక్కడ చూపిస్తా. మసీద్ నూరు ఈ అల్లా అంట పేరు. ఇక్కడ ట్రాక్టర్ అయితే చూడండి ఇట్లా వేసిర్రు. ఇది రెండు రెండు ట్రాలీలు అయితే వేసుకొని పోతున్నాడు. ఇది అంటే ఇక్కడ సైడ్ కామన్ లేండి అట్లా ట్రాలీలు అన్ని వేసుకెళ్ళడం. దానికి మొత్తం గజ్జలు గిజ్జలు కట్టి గజ్జల గుర్రం లాగా అయితే వేసిండు ట్రాలీని అయితే, ట్రాక్టర్ అయితే. రోడ్డు రోడ్డు మీద డాకు.
అన్నా బాగున్నావా? నా కిరణ్ కుమార్ని.
ఇక్కడ చూడండి మర్రి చెట్లు ఎట్లా ఉన్నాయి. ఇవైతే ఖతర్నాక్ ఉంది కానీ చూపించలేకపోతున్నాం. కానీ ఉండేసరికి అన్నిటికైతే ఇబ్బంది అయిపోతుంది చాలా. నెక్స్ట్ మంత్ నుంచి అయితే మా అన్న అయితే వస్తున్నాడు. మా అన్న వస్తే ఓకే, అప్పటి నుంచి అయితే ఎట్లున్నాయి అట్లా చూపించగలుగుతా. కార్ అయితే అంటుకోపోయినట్టున్నది, అంటుకోపోయిందో యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయింది ఇది కార్. మనం బార్డర్ దగ్గరికి అయితే వచ్చినాం. ముందర ముందరనే ఉంది బార్డరు. అతను నుంచి మొత్తం కర్ణాటక, మొత్తం తెలంగాణ. డెవలప్మెంట్ అథారిటీ వెల్కమ్స్ అంటుంది చూడండి. అయిపోయా మనం కర్ణాటకలో అయితే వచ్చేసినాం. ఇంకా ఇదంతా కర్ణాటక. ఇంకా ఇక్కడ నుంచి అయితే రోడ్డు మళ్ళీ మంచిగా ఉంటుంది. ఇంకో ఇట్లా సింగిల్ రోడే కానీ ఇట్లే ఉంటుంది. ఇందాక మరీ ఇందాక అంత ఘోరం అయితే ఉండదు. ఇంకా మళ్ళీ ఇక్కడైతే వాళ్ళు ఉంటారు కానీ మన దగ్గర ప్రస్తుతానికి రారు. అయితే ఆమె ఉంటది కదా, ఆమె అయితే మనకు మొక్కేసి కాయిన్ అయితే ఇచ్చింది. మంతరిచ్చినట్టు చేస్తారు కదా వాళ్ళు, ఏదో చేస్తారు కదా సంథింగ్, మనకైతే కాయిన్ అయితే ఇచ్చింది ఆమె. వాళ్ళతో ఇది తీసుకుంటే చాలా మంచిది. ఇట్లా ఇదైతే మనం పర్సులో అయితే పెట్టుకుందాం. ఇప్పుడు రైల్వే ట్రాక్ మనకి Bidar road ఎంట్రీ అయినప్పుడు ఒక రైల్వే ట్రాక్ తగులుతుంది. మళ్ళీ లాస్ట్ ఇంకా బీదర్లకు వచ్చేసిన తర్వాత ఇది ఒక రైల్వే ట్రాక్ అయితే తగులుతుంది. ఇక్కడ నుంచి అయితే మనకి బీదర్ స్టార్ట్. ఇంకా డీజిల్ అయితే ఇక్కడనే కొట్టిస్తాం మ్యాక్సిమం, ఎందుకంటే ఇక్కడ కర్ణాటక కదా, మనకి ఇక్కడ ఫైవ్ సిక్స్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. అందుకనేసి ఇక్కడ కొట్టిస్తాం డీజిల్. ఇప్పుడు అయితే ఆ డీజిల్ బంకులకు అయితే వెళ్ళి ఒక టెన్ థౌజండ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్ మనకి ఉద్గిరి వేసినంత, మహారాష్ట్ర వేసినంత. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఫుల్ చేసుకొని వస్తాం ఇక్కడనే. ఇదిగో బీదర్ అయితే ఇక్కడైతే మనం సిటీలోకి వెళ్ళాలంటే రైట్ సైడ్ వెళ్ళాలి, మనం బైపాస్ నుంచి వెళ్ళాలి కాబట్టి ఇట్లా లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. లారీ అతను చూడండి ఎంత రాంగ్ రూట్ వస్తున్నారు. అటు నుంచి పోవాలి ఆయన యాక్చువల్గా. అవతల నుంచి ఆ సర్కిల్ ఉందిగా, సర్కిల్ అవతల నుంచి అయితే వెళ్ళాలి. మధ్యలో ట్రాఫిక్ అది ఉంది కదా, దాని దాని అవతల నుంచి ఇవతల నుంచి అయితే వచ్చేస్తున్నాడు. మరి తెలియకనో లేదంటే ఏదో తెలియదు కానీ ముందర వెళ్ళిన తర్వాత ఒక ఈ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది గుంప క్వాలిటీ పెట్రోలియమ్స్ అని. మ్యాక్సిమం అక్కడనే అక్కడ టూ థౌజండ్ లీటర్స్ మనకు బుక్ ఇస్తాడు, బుక్ ఇచ్చి రాపించుకోవాలి. టూ థౌజండ్ లీటర్స్ అయితే మనకు ఒకటి కూల్ can అయితే ఇస్తారు అక్కడ. మనకి కూల్ వాటర్ can ఉంటుంది కదా, అది ఎన్నిసార్లు అయినా సరే అన్నిసార్లు ఇస్తారు మనకి. గుంప క్వాలిటీ పెట్రోలియమ్స్ అనేది అయితే బంక్ అయితే మనం ఇక్కడ నుంచి అయితే ముందర అయితే యూటర్న్ చేసుకొని బంకులకు అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ ఇదే ఆ పెట్రోల్ బంక్ అయితే గుంప క్వాలిటీ పెట్రోలియం. బీదర్ అయితే వచ్చినాం. అయితే పాత నిజాం కోటల్లాగా ఉన్నాయి అన్నీ అక్కడ. ఇక్కడ బీదర్లో అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఇట్లా. ఇంకో ఇక్కడ ఉన్నాయి కదా, ఇట్లాగే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మనం ఇంకా ఎక్కడన్నా ఇంకా ముందరికి వెళ్ళిన తర్వాత కూడా కనిపిస్తే చూపిస్తారు కూడా.
Hello guys, thanks for watching. Video అయితే ఎలా ఉందో కాంప్లిమెంట్ అయితే ఇవ్వండి కామెంట్స్ రూపంలో. అండ్ లైక్ కూడా చాలామంది అయితే లైక్ చేస్తారు, జస్ట్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. లైక్ కూడా కొట్టండి, ఎందుకంటే లైక్ కొడితేనే కదా కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది నాకు కూడా. వీడియో మంచిగా ఉన్నాయి ఎట్లున్నాయి అనేసి అర్థమవుతుంది మీకు లైక్ చేస్తేనే కదా. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టబోయే వీడియోస్ ముందు ముందు అయితే మీ వరకు అయితే వస్తాయి. Thanks for watching. Gani truck vlogger.